Hi friends, welcome to my channel. మనం మనకి ఎంతో ఇష్టమైనవి కొన్ని వంటింటి చిట్కాలు అనేటివి ప్రతిరోజు మన ఛానల్లో చెప్పుకుంటూ ఉంటాం కదండి. మనం ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. మనకి ఎంతో ఉపయోగకరమైన చిట్కాలు నేను ఇప్పుడు మీ అందరికీ చెప్తానండి. మనము ప్రతిరోజు దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం కదండి. అయితే ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ఇంట్లో కానీ పూజ గదిలో కానీ ఎక్కడ దీపం వెలిగించినా సరే కింద మొత్తం నూనె అయిపోయి ఆయిల్ కారిపోతుంది కదండి. కారిపోయి నూనె మొత్తం ఒలిగిపోతుంది. ఎప్పుడైనా సరే ఒత్తులు అనేటివి ఒక ఒత్తు పెట్టుకోకూడదు కాబట్టి మనం అప్పటికప్పుడైనా సరే ఈ విధంగా నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా రెండు ఒత్తులను చేసుకొని మాత్రం దీప దీపం అనేది వెలిగించుకోవాలండి. అయితే నేను ఇక్కడ రెండు ఒత్తుల్ని చేసుకొని దీపం వెలిగిస్తున్నానండి. అయితే ఎప్పుడు కూడాను మనము రెండు ప్రమిదలు పెడతారు. ప్రమిద మీద ప్రమిద పెట్టినా లేకపోతే ప్రమిద కింద కొంచెం బియ్యం వేసైనా దీపాన్ని పెట్టాలి, ఉత్తుగా దీపాన్ని పెట్టకూడదు. అలా పెట్టినప్పటికి కూడాను ఆయిల్ అనేది దీపం నుంచి ఒత్తి నుంచి కాలుతూ కిందకి కారిపోతుంది. ఎందుకు కారిపోతుంది అని అంటే ఒత్తు అనేది ఆయిల్ని పీలుస్తూ ఉంటుంది. పీల్చంగానే ఆ అంచు మొత్తం ప్రమిద అంచు మొత్తం ఆయిల్ అనేది అతుక్కు వెళ్ళి మొత్తం కింది నుంచి కారిపోతుంది. చాలా అంటే చాలా నూనె కూడా వేస్ట్ అవుతుంది. ఎక్కువసేపు కాలాల్సిన దీపం కూడా తొందరగా కొండెక్కుతుంది. ఎప్పుడు కూడా దీపాన్ని కొండెక్కింది అనాలి, ఆరింది అని అనకూడదు, తప్పండి. అయితే ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే చుట్టూ కారిపోతుంది. అలా కారిపోకుండా మనం ఒక చిన్న చిట్కాతోటి మనం సెట్ చేసుకోవచ్చు. కొందరు ఏంటంటే అలా నూనె కారిపోతుందని ఏదో ప్లాస్టిక్ కప్పు కానీ స్టీల్ కప్పు కానీ పెడతారు. అది మొత్తం జిడ్డు అయిపోతుంది, తోమడం ఎంతో కష్టం అయిపోతుందండి. అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో బట్టల క్లిప్ అనేది ఉంటుంది కదండి. బట్టల క్లిప్ అంటే ఇరిగిపోయిన తర్వాత ఆ పిన్నుని ఏం చేస్తాం, మనం పడేస్తాం. అవసరం మనకి ఏంటంటే మన అందరికీ ఉన్నది ఏంటంటే అవసరం అవసరం అయిపోయినాక ఏ వస్తువునైనా సరే పనికిరాదని పక్కకు పడేస్తాం. అలా పడేయకుండా ఉండడమే మన ఛానల్లో చెప్తానండి. అయితే ఈ వస్తువును కూడా ప్రతి వస్తువుని ఉపయోగించుకోవడానికి మనం ఆలోచించాలి. పడేయడానికంటే ముందు ఇది ఏదైనా ఉపయోగపడుతుందని ఆలోచించిన తర్వాత ఇది దేనికి ఉపయోగపడదు అని మనం అనుకుంటే అప్పుడు ఆ వస్తువుని పడేసుకోవాలి. అంతే తప్ప ముందే పడేసాక అయ్యో అది ఉంటే పనికొచ్చానేమో ఎలాగా అని ఆలోచించకూడదు. అయితే నేను ఇప్పుడు ఈ విధంగా బట్టల క్లిప్పును నిలబెట్టాను కదండి. నిలబెట్టిన తర్వాత ఇప్పుడు ఈ ఒత్తి అనేది ఈ విధంగా నిలబెట్టాను ఆ బట్టల క్లిప్కి. ఆ విధంగా బట్టల క్లిప్కి అది నిలబెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, చూడండి. అప్పుడు ఆ ప్రమిదికి అనేది ఒత్తి అనేది అస్సలు అస్సలు కూడా తగలదు. తగలకపోవడం వల్ల ఆయిల్ అనేది చుట్టూ కారడం అనేది జరగదు. అదేనండి, మనం కొంచెం ఆలోచించుంటే మనకి ఏ వస్తువు ఎలా ఉపయోగించుకోవాలో ఏంటా అనేది మనకి తెలుస్తుంది. చూసారా, బట్టల క్లిప్ పడేసే బదులు ఈ విధంగా ఉపయోగించుకుంటే మనకి ఇదైతే చాలా బాగా ఉపయోగపడేది. ఎందుకంటే మనం దీపం నూనె మొత్తం కారిపోతే దేవుడి గుడి శుభ్రం చేయాలన్నా జిడ్డు జిడ్డు, పోనీ కింద కప్పులు పెట్టుకున్న ఆ కప్పులైనా సరే శుభ్రం చేయకపోతే అలా పెట్టలేము. అది శుభ్రం చేయాలంటే జిడ్డు జిడ్డు ఎంతో సబ్బు వేస్ట్, అలాగే మన శ్రమ వేస్ట్. ఇలా పెట్టేయడం వల్ల ఏమవుతుంది, ఎక్కడ జిడ్డు అవుతుంది, సింపుల్గా ప్రమిద తీసుకెళ్ళామా తోమేమా అన్నట్టు ఉంటుంది. చూసారా, చుట్టుపక్కల ఆయిల్ కూడా కారదు. ఎందుకు కారదంటే ప్రమిదికి ఒత్తి అనేది తగిలి లేనే లేదు, అందువలన చుట్టూ అసలు ఆయిల్ అనేది కారదు. అప్పుడు మనం ఇక నుంచి దీపం పెట్టేటప్పుడు గిన్నెలు తోముకోవడం, దీపపు గిన్నెలు తోమడం కానీ గుడి శుభ్రం చేసేటప్పుడు కానీ మనకి ఎలాంటి శ్రమ లేకుండా ఎంతో అంటే ఎంతో సులభంగా మనం అనేది క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ చిట్కాని మీకు అందరికీ బాగా ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఈ చిట్కాని ట్రై చేయండి. మీకు నచ్చినట్లుంటే కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి పనికొచ్చే విషయాలు చాలా మన ఛానల్లో చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి. ఇకపోతే నెక్స్ట్ చిట్కా వచ్చేసి గాజులండి. మనము ప్రతిసారి గాజులు అనేటివి వేసుకుంటాం, తీస్తాం, అది కామన్. కానీ గాజులు వేసేటప్పుడు తీసేటప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు గాజులు ఉన్నాయి, కొందరు ఏంటంటే గుత్తంగా, కొందరు టైట్గా ఉంటుంది, గాజు చిన్నగా ఉంటుంది. అంత చిన్న గాజు ఎలా ఎక్కించారు అని అనుకుంటారు కదండి. చాలా సింపుల్గా ఎక్కించారు. ఇప్పుడు చూసారు కదా, గాజు తీయడానికి నేను ఎంతో శ్రమ శ్రమ తీసుకున్నాను. ఇగోండి చూస్తున్నారు కదా, ఇగోండి ఈ విధంగా ఎక్కించేటప్పుడు అలా అవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే, ఇగోండి గాజు అనేది ఇరిగిపోయింది చూసారా. ఇలా గాజులు అనేటివి పగిలిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఇగోండి అలా మనము శ్రమపడి ఎక్కించడం, మనం కొన్న గాజుల్లో ఏ ఒక్కటి ఖరాబ్ అయినా సరే ఇక గాజు సెట్ అనేది పనికిరాదు. పనికొస్తుంది వేసుకోవడానికి, కానీ ఏంటంటే అడ్జస్ట్ చేయలేము. అడ్జస్ట్ చేయకపోవడం వల్ల ఇబ్బందిగా ఉంటుంది. మనము డబ్బులు పెట్టి ఏదైనా కొనుక్కున్నామంటే అది ఖరాబ్ కాకుండా వేస్ట్ కాకుండా ఉంటే కొంచెం మనకి తృప్తిగా ఉంటుంది. మీరు అలాగే గాజులు వేసుకొని వెళ్ళారనుకోండి, బ్రేక్ అయినా నవ్వని అని చెప్పేసి వేసుకొని వెళ్తారు. అందరూ అడుగుతారు, అయ్యో ఇక్కడ గాజు ఉండాలి, ఏమయ్యింది, బాగోలేదు గాజు లేకపోతే అని ఎన్నో మాటలు అంటూ ఉంటారు. అవన్నీ మనం అన పడవలసిన అవసరం లేకుండా ఎంతో చక్కగా మనం అనేది గాజుల్ని సులభంగా ఎక్కించుకోవచ్చు. ఏంటంటే మనకు దానికోసం సబ్బు రాసి సబ్బు వాటర్లో చేయి పెట్టాలనుకునే వాళ్ళు, అంటే కొందరికి వాటర్లో చేయి పెట్టడం అనేది అంత ఇష్టంగా ఉండదు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కొబ్బరి నూనెని తీసుకొని ఆ కొబ్బరి నూనెని ఇగోండి నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా మండలు మొత్తం సర్దుకోవాలి. ఈ విధంగా మనం ఏం చేస్తామంటే ఆయిల్ అనేది రాసుకోవడం వల్ల గాజులు చూసారు కదా, ఎంతో చక్కగా అంటే అంత చక్కగా సులభంగా ఎక్కిపోతాయండి. పెద్దగా శ్రమ పడొద్దు. అయ్యో చేతులంతా జిడ్డు అయిపోయాయి అనుకుంటే మీకు జిడ్డుగా నచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, వెళ్ళి వెంటనే సబ్బుతో క్లీన్ చేసేసుకోండి. ఇగోండి తీసేటప్పుడు చూసారా సర్రని ఎలా అంటే అలా జారిపోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా తీసుకోండి. కానీ మనకి ఎక్కడ మాత్రం చాలా సులభంగా ఎక్కిపోతాయి, తీసేటప్పుడు కూడా చాలా సులభంగా ఉంటాయి. ఒక్క గాజు కూడా బ్రేక్ కాకుండా చక్కగా వెళ్తుంది వస్తుంది. జిడ్డుగా నచ్చదు అనుకునే వాళ్ళు సబ్బు పెట్టి కడుక్కోండి. ఉన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళు చేతికి మొత్తం రాసేసుకోండి, ఏముండదు. అలా రాసుకోవడం వల్ల ఏదైనా పగుళ్ళు కన్నా ఉంటే పోతాయి. కొబ్బరి నూనె ఒంటికి రాయడం అనేది మంచి విషయమే కాబట్టి మరేం పర్వాలేదు, దాని నుండి వచ్చే నష్టం ఏమీ లేదు.
కాబట్టి మీరు కొబ్బరి నూనెని రాసుకొని తర్వాత గాజులు ఎక్కించుకోండి, ఎలాంటి సమస్య ఉండదు. ఇక స్పాంజ్ అండి. స్పాంజ్ గురించి కూడా మీకు ఒక విషయం చెప్పాలి. ఆల్రెడీ నేను స్పాంజ్ గురించి రెండు వీడియోల్లో ఉపయోగపడే చిట్కాలు అనేటివి చెప్పాను. అలాగే ఇప్పుడు కూడా స్పాంజ్తో మనకు ఉపయోగపడే మరొకటి చిట్కా అయితే నేను మీకు చెప్తున్నానండి. స్పాంజ్తో ఎన్నో చిట్కాలు చేయొచ్చండి. మనం ఏంటంటే అవసరం తీరిపోతే స్పాంజ్ని పడేయకుండా మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందో చూసుకోవచ్చు. ఇప్పటి వరకు చెప్పిన రెండు చిట్కాలను ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇకపోతే మనం గ్యాస్ బండ్ ఉంది కదండి, గ్యాస్ బండ్ అనేది మనం లాగుతూ ఉంటాం. లాగేటప్పుడు చాలా చప్పుడు వస్తుంది. అలాగే కాకుండా ఏం జరుగుతుందంటే కింద అంతా రాసుకుపోతూ ఉంటుంది, గచ్చు కూడా పగిలిపోయే అవకాశం ఉంటుంది. లేకపోతే గ్యాస్ బండ్ అనేది అలా కింద పెట్టినట్లయితే ఏం జరుగుతుందంటే మరకలు మరకలు అవుతుంది. అలా కాకుండా గ్యాస్ బండ్ కింద ఈ విధంగా నేను ఏ విధంగా చూపిస్తున్నాను ఆ విధంగా స్పాంజ్ కానీ పెట్టుకున్నట్లయితే, ఇదిగోండి నాకు ఎవరు సహాయం లేరు కాబట్టి నేనే బండ ఎత్తి నేనే తీసేస్తున్నాను. చాలా శ్రమ పడాలండి వీడియోలు తీయాలంటే, తప్పదు కదా. ఫ్రెండ్స్ కోసం మనకు తెలిసిన కొన్ని చిట్కాలు అనేటివి చెప్పడంలో ఏం తప్పు లేదు కాబట్టి నేను కొన్ని చిట్కాలు అనేటివి మీకు తెలియజేయాలని నేను చేస్తున్నాను. ఇకపోతే ఈ విధంగా గ్యాస్ బండ్ ఇలా లాగేటప్పుడు గచ్చు ఖరాబ్ కాదు, సౌండ్ రాదు, సైలెంట్గా వస్తుంది. అలాగే నాలుగు మూలల స్పాంజ్ ముక్కల్ని కానీ మేము పెట్టినట్లయితే గచ్చు కింద బండ పెట్టడం వల్ల మొత్తం గచ్చు అంతా ఖరాబ్ అయిపోతుంది. ఆ గ్యాస్ బండ చుట్టూ అంచు అనేది మరకగా పడిపోతుంది. అలా పడకుండా ఎంతో చక్కగా నీట్గా ఉంటుంది. ఒకసారి ఈ చిట్కాని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇదిగోండి నేను ఇక్కడైతే లాగి చూపిస్తున్నా కదా, ఎంత చక్కగా వచ్చేస్తుంది అంటే అంత చక్కగా వచ్చేస్తుంది. ఇదే మాదిరి నాలుగు పక్కల నాలుగు వైపులు ఇలాగే పెట్టండి. పెట్టినట్లయితే మీకు బాగా ఉంటుంది. ఇదిగోండి ఎంత చక్కగా స్మూత్గా మనం లాగుతుంటే ఎంత స్మూత్గా వస్తుందో చూసారు కదా, ఇదే విధంగా వచ్చేస్తుంది.